జై బీసీ. ఈరోజు సావిత్రిబాయి పూలే 194వ జయంతి సందర్భంగా ఈ బీసీల మహాసభ ఏర్పాటు చేసినటువంటి పెద్దలకు పేరు పేరున హృదయపూర్వక శరణార్థులు తెలియజేస్తూ, నిజంగా మొన్నటి ఎలక్షన్లో నేను మా సంఘం నాయకులు అందరం బీఆర్ఎస్ కాకుండా కాంగ్రెస్ కోటేయాలని పనిచేసిన నాయకులమక్క. ఎందుకంటే బీఆర్ఎస్ గొర్రెలు ఇచ్చింది, అవి చిన్నగా ఉన్నాయి, అవి శిమిడి కారుతున్నాయి, మేము మంచి నగదు బదులు ఇస్తామంటే మోసపోయినామక్క. అదే కాకుండా కార్పొరేషన్లలో మీకు రాజకీయ అవకాశాలు అన్నారు. ఇవాళ తరాలుగా వస్తున్నటువంటి పశుసంవర్ధక శాఖ కావచ్చు, మంత్రివర్గంలో యాదవులు కానీ కురువలు కానీ ఉండేది. ఈరోజు గెలిచిన బీర్లైలే ఏకైక వ్యక్తి, ఆయనకు ప్రభుత్వం ఇప్పించి పక్కకు పెట్టిరు. ఇవాళ మంత్రి పదవి ఇవ్వాలంటే ఆలోచిస్తున్నారు. అదేవిధంగా కుర్మలకు కొమరవెల్లి దేవస్థానం చైర్మన్ కూడా అసెంబ్లీలో కూడా ప్రస్తావించడం జరిగింది. ఆ చైర్మన్ను ఇయ్యనందుకే ఇవాళ గవర్నమెంట్కి అక్కడికి పోయే అదృష్టం దక్కలేదు. గవర్నమెంట్ పోకుండానే ఆ కొమరవెల్లి మల్లికార్జున స్వామి లగ్గం కూడా జరిగింది. ఈ కుర్మల ఉసురు ఉట్టిగా పోదు. అక్క చెల్లెళ్ళకి 2500 అన్నాడు, గొర్రెలకు బదులు నగదు బదులు అన్నాడు, కార్పొరేషన్ పదవులు ఇస్తామన్నాడు, రాజకీయంగా అవకాశాలు ఇస్తామన్నాడు. ఏ ఒక్కటి కాలేదు అక్క. అప్పుడు చేసిన మోసపోయినాం. ఒకసారి నమ్మకంగా ఉండే కురుమలు ఒకసారి ఎదురు తిరిగితే ఇక మళ్ళీ నమ్మరక్క, నమ్మరు కాక నమ్మరు. మేమేందో అనుకొని వచ్చినాం. ఈరోజు మా బీసీలలో ఒక భాగమైన మేము మీ వెంట ఉండి తప్పకుండా స్థానిక సంస్థల్లో కూడా మనం కాంగ్రెస్కు వ్యతిరేకంగా పనిచేసినట్టయితే, ఎక్కువ మంది సర్పంచులు కనుక మనం గెలిపించుకున్నట్లయితే కాంగ్రెస్ ఎమ్మెల్యేలంతా కూడా సర్పంచుల బలం చూసుకొని రిటర్న్ అవుతారు. రాబో సంవత్సరంలో మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అధికారం రావడానికి అవకాశం ఉన్నది. ఇవాళ పోయిన ఎక్కువ మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తులు కూడా టీఆర్ఎస్లో చేసిన వాళ్ళే. అదే మనం స్థానిక సంస్థ ఎలక్షన్లో మనం తప్పకుండా కాంగ్రెస్కు వ్యతిరేకంగా బీఆర్ఎస్ సర్పంచ్లు గెలిపించినట్టయితే తప్పకుండా ప్రభుత్వం ఎమ్మెల్యేలు ఇటు మారుతారు, ప్రభుత్వం కూడా వచ్చే అవకాశం ఉన్నది. మన బడుగు బలహీన వర్గాల బతుకులు మారే అవకాశం ఉన్నది. వీడికి వచ్చిన బీసీ బిడ్డలంతా తప్పకుండా స్థానిక సంస్థల్లో మనం కాంగ్రెస్కు వ్యతిరేకంగా పనిచేయాల్సిన అవసరం ఉన్నది. లేదంటే ఈ రోజు మనం మీటింగ్ పెడుతున్నాం అనగానే ఎట్లయితే సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయులుగా ప్రకటించారో రేపటి నుంచి కూడా అదే విధంగా కొన్ని కార్యాచరణలు చేస్తారని ఆశిస్తున్నా. చేస్తే ఆ ఘనత కవితకే దక్కుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. జై బీసీ.
Thank
Thank you.